Hello guys, welcome to Nikshala.com. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటే అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. జర్మనీలో మాస్టర్స్ చదువుతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ పేజ్లో ఇప్పుడు జర్మనీలో ఉండి కరెంట్గా మాస్టర్స్ పర్సూ చేస్తున్న స్టూడెంట్స్, మాస్టర్స్ కోసం జర్మనీ రాబోతున్న స్టూడెంట్స్ అందరూ ఉంటారు. మీరు ఈ ఫేస్బుక్ పేజ్లో జాయిన్ అయితే మీలాగా జర్మనీలో ఉన్న తెలుగు వాళ్ళతో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు యూనివర్సిటీస్ షార్ట్ లిస్ట్ చేసుకున్నప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ మీరు మీ డౌట్స్ అడిగి క్లారిటీ తెచ్చుకోవచ్చు. లేదా అకామిడేషన్ వెతుకున్నప్పుడు కానీ, లేదా టిప్స్ అండ్ అడ్వైజెస్ కోసం ఈ ఫేస్బుక్ పేజ్లో ఉన్న ఏ మెంబర్తో అయినా మీరు కాంటాక్ట్ అయ్యి మీ నెట్వర్క్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Do not forget to check it out. And ఈ వీడియోలో మీరు ఒకవేళ మీ మాస్టర్స్ కంప్యూటర్ సైన్స్లో చేయాలనుకుంటే, అది కూడా జర్మనీలో చేయాలనుకుంటే, మీరు మా యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ప్రోడక్ట్ ఎలా పర్చేస్ చేయొచ్చో చూద్దాము. So let's not waste any more time and get into the video. Computer science is one of the booming fields in the world right now. చాలా యూనివర్సిటీస్ చాలా ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తాయి ఈ ఫీల్డ్లో. బట్ మాకు మాత్రం మా నిక్షాలకు వచ్చిన స్టూడెంట్స్కి బెస్ట్ యూనివర్సిటీసే కావాలని కోరుకుంటాం. మాస్టర్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు, మాస్టర్స్ చేయాలనుకున్నప్పుడు మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది మనకు కావాల్సిన ఒక ఐడియల్ యూనివర్సిటీ వెతుక్కోవడంలో. అండ్ అలాంటి చోట స్టూడెంట్స్కి ఎలాంటి లోటు రాకుండా వాళ్ళకి కావాల్సిన మొత్తం ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి దక్కాలనేది మేము at Nikshala.com చేసే ప్రయత్నం ఈ ప్రోడక్ట్తో. బేసిక్గా మనం మాస్టర్స్ చేయాలనుకుంటున్నప్పుడు మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి మన ఐడియల్ యూనివర్సిటీ పిక్ చేసుకోవడానికి, లైక్ అప్లికేషన్ ఫీజు ఏంటి, అప్లికేషన్ డెడ్ లైన్స్ ఏంటి, అండ్ IELTS, GRE, GMAT requirement ఏమైనా ఉందా ఆ యూనివర్సిటీలో అప్లై చేయడానికి, మీరు జర్మన్ ఏ లెవెల్ దాకా క్లియర్ చేయాలి, ఇంగ్లీష్ టాట్ ప్రోగ్రామ్సా, జర్మన్ టాట్ ప్రోగ్రామ్సా, ఇలా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కొన్ని ఉంటాయి ఏదైతే మీ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి మీకు కావాలి. But the problem is information అంతా మీకు ఒక్క చోట దొరకదు. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఒకే ఒక చోట దొరికేటట్టు చేయడమే మా యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ప్రోడక్ట్తో మా అంబిషన్. ఈ ప్రోడక్ట్లో జస్ట్ 499 రూపీస్కి మీకు ఒక ఎక్సెల్ షీట్ ఇస్తాం. ఈ ఎక్సెల్ షీట్లో జర్మనీలో ఉన్న అన్ని పబ్లిక్ యూనివర్సిటీస్ ఉంటాయి ఏవైతే masters in computer science offer చేస్తున్నాయి. And not just the university names but also ఇందాక నేను మెన్షన్ చేసినట్టు మీకు కావాల్సిన కీ ఇన్ఫర్మేషన్ మీ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి, that is application deadlines, application fee, exam requirements like IELTS, GRE, GMAT or German proficiency level clearance, ఇలా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీ పర్ఫెక్ట్ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక్క ఎక్సెల్ షీట్లో దొరుకుతుంది మీకు ఫ్రమ్ Nikshala.com. And ఈ ప్రోడక్ట్ మా వెబ్సైట్లో మీరు ఎలా పర్చేస్ చేయొచ్చో ఇప్పుడు చూద్దాము.
సో గైజ్, మీరు మా masters in computer science university short listing product purchase చేయడానికి ఫస్ట్ మా వెబ్సైట్లోకి వెళ్ళాలి, nikshala.com. మా వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత welcome to Nikshala, దాని కింద ఇక్కడ యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మా ప్రోడక్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఇక్కడ మాస్టర్స్ ఇన్ ఇంజనీరింగ్ అని ఉంది కదా ఫస్ట్ ఆప్షన్, దాని మీద సెలెక్ట్ చేయండి. దాని మీద సెలెక్ట్ చేయగానే ఇలా సెలెక్ట్ your desired course అని ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేశాక ఇలా ప్రోడక్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ బై now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
ఆ తర్వాత మా స్టోర్ పేజ్ ఓపెన్ అవుతుంది కంప్యూటర్ సైన్స్, అండ్ దాని కింద బై now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు చెక్అవుట్ పేజ్ ఓపెన్ అవుతుంది గైస్. ఇక్కడ మీరు మీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. నేను ర్యాండమ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాను, మీరు మాత్రం మీ కరెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయండి. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్లేస్ ఆర్డర్ అని పే ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్న పేమెంట్ ఆప్షన్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, యూపీఐ, కార్డ్, నెట్ బ్యాంకింగ్, లేదా ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా కానీ డైరెక్ట్ యూపీఐతో పేమెంట్ చేయొచ్చు. అండ్ ఇలా మీరు మా masters in computer science university short listing product purchase చేయొచ్చు.
So that's it for the video, guys. Thank you for watching the video. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఈ ప్రోడక్ట్లో మీకు 15 LOR samples, 15 SOP samples, CV template, German visa cover letter, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ ఇవన్నీ ఆఫర్ చేస్తున్నాము only at ₹1800. Masters admission కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ కావాల్సిన ఫండమెంటల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంపైల్ చేసి ఒకే ఒక టూల్ కిట్లో మీకోసం ఆఫర్ చేస్తున్నాము ఓన్లీ అట్ ₹1800. ఈ ప్రోడక్ట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోడక్ట్ని చెక్అవుట్ చేయడానికి మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు మా వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్ అని కొట్టంగానే మీకు ఈ ప్రోడక్ట్ వస్తుంది, లేదా ఈ స్కానర్ మీరు స్కాన్ చేసినా కానీ డైరెక్ట్గా మిమ్మల్ని ప్రోడక్ట్ పేజ్కి తీసుకెళ్ళిపోతుంది. So do not forget to check it out. I hope you like the video. So if you like our content, do like, share and subscribe, and do follow nikshala.com.